అయ్యా తమరి పూర్తి పేరు?
చెంచల అశ్విని కుమార్.
అయ్యా ఏ ఎక్కడ మీరు పనిచేసేది?
కాచిగూడ స్టేషన్ లో రైల్వేస్ లో నేను హెల్త్ ఇన్స్పెక్టర్ గురువు.
అయ్యయ్యా మీ మీ
నేను శ్వేత శుక్రరత్నం పెట్టుకున్న తర్వాత నాకు చాలా బాగుంది గురుగారు. అందుకే మా మిస్సెస్ కూడా ఇంకో రత్నం పెట్టిద్దాం మొన్న తీసుకొచ్చాం. మీరు మీ దర్శనం జరగలేదు, ఇప్పుడు పెట్టుకుందామని వచ్చారు.
అయ్యయ్యా అయ్యా
చాలా సంతోషంగా ఉంది.
ఇంకా రాబోయే కాలం చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు మీ ఎక్స్పీరియన్స్ తోటి ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ కానీ ఏదన్నా ఒక మంచి కంపెనీ ఒకటి పెడదామని మీరు మనసులో అనుకోండి, అంతే. మీరు వన్ పర్సెంట్ అనుకోండి, మిగిలింది మొత్తం అదృష్టత్వం మూలాన అయిపోతుంది. అది ఎట్లా ఉంటుందంటే హైదరాబాదులో చాలా చిన్న చిన్న మంది, చాలా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు, ఒక సూపర్వైజర్లు కావచ్చు, ఒక మేస్త్రీలుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఈవేళ ఎవరు కూడా వంద కోట్లు అంటే లెక్క చేసేవాళ్ళు లేరు. ఏదైనా గుడి కూడా సరదాగా కోటి రూపాయలు తీసుకెళ్ళి ఇచ్చేటట్టున్నారు. వెయ్యి కోట్లు దాటిన వాళ్ళు నా దగ్గర మూడు వేల మంది ఉన్నారు. లక్ష కోట్లు దాటిన వాళ్ళు అయితే అసలు వాళ్ళు అసలు నన్ను తప్పితే ఇంకా వేరే వాళ్ళని ఎవరో భావించరు. నన్ను చూడంగానే నేనే దేవుడు అంటారు వాళ్ళు. వాళ్ళ ఆఫీసులో నా ఫోటోలు ఉంటాయి, వాళ్ళ టేబుల్ మీద నా ఫోటోలు ఉంటాయి. ఏదైనా పెద్ద డీలింగ్ చేసినప్పుడు నన్ను దండం పెట్టుకుని వెళ్తుంటారు. మీరు కూడా జస్ట్ మనసులో అనుకోండి, నేను ఒక వెయ్యి మందికి మంచి ఇండస్ట్రీ పెట్టి వెయ్యి మందికి బతికించాలని అనుకోండి. మీకు ఆ పవర్ తెలిసిపోయి ఉంటుంది ఆల్రెడీ.
మంచి మార్గం అయితే దొరికింది మా కాంట్రాక్టర్ ద్వారా. ఆ, ముందు ముందు కూడా దానికి గ్యారంటీ కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఇప్పుడు మీరు ఏం ఉద్యోగం చేస్తున్నారో అలాంటి ఉద్యోగాలు మీరు ఒక వెయ్యి మందికి ఇవ్వాలని అనుకోండి. అలా మంచి ఇండస్ట్రీ లాగా పెట్టుకోండి. ఇక డబ్బులు అంటారా, అదృష్టం ఉన్న చోట డబ్బులు ఓ వర్షం కురిసినట్టు కురుస్తూనే ఉంటుంది. సుఖము, సంతోషము, ఐశ్వర్యము, ఆనందం అన్నీ జరుగుతూనే ఉంటాయి. అమ్మ రండి అమ్మ, ముందుకు రండి. మేడం మీ మిస్సెస్ అమ్మ మీరేం చేస్తున్నారు తల్లి?
House wife.
ఇప్పుడు ఏమేమి కోరుకుంటున్నారు తల్లి?
Health issues sir.
అది హెల్త్ ఇష్యూస్ అన్నీ తగ్గిపోతాయి తల్లి. కానీ మీరు ఒకటే, రోజు పొద్దున్నే మంత్రం ఉంటుంది, రాత్రిపూట మంత్రం ఉంటుంది. రోజు అమ్మవారికి కొద్దిగా ప్రసాదం పెట్టుకోవాలి. ఇల్లంతా పచ్చగా బంగారం అయిపోతుంది. మీ ఇంట్లో గ్యారంటీగా పది కిలోలు బంగారం జరుగుతుంది. మీ హస్బెండ్కి తెలుసు ఆల్రెడీ. ఆయన చాలా ప్రతి శుక్రవారం ఒక గంట సేపు చేయాల్సింది ఉంటుంది రాత్రిపూట పూజ. కొద్దిగా కొన్ని రోజులు ఇద్దరు కలిసి చేయండి, కొన్ని రోజులు ఆయన చాలా బిజీ అవుతారు కాబట్టి ఆయన ఇబ్బంది పెట్టకుండా మీరు మాత్రం లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయండి. మీ పిల్లలు, ఆడపిల్లలు, ఆడపిల్లలు ఇప్పుడు ఏ మీరు అనుకునే అనారోగ్యాలు ఇవన్నీ కూడా ఎప్పటికీ ఉండవు. ఇక అసలు మీరు కాదు, మీ చేతితో ఎవరికైనా బొట్టు పెడితే కూడా వాళ్ళకు కూడా అనారోగ్యాలు ఉండవు. ఇక అంద వాళ్ళకు కూడా మంచిగా అయిపోతుంది. అమ్మా రాబోయే కాలంతా అద్భుతంగా ఉంటుంది. తమరి పేరేంటమ్మా?
Mounika.
అయ్యా మీ పేరు?
అశ్విని కుమార్,
అశ్విని కుమార్ గారు. ఎక్కడ కాచిగూడలో పనిచేస్తున్నారా?
Sir, Kachiguda station.
Okay. కొద్దిగా పెద్ద ఆలోచన, పెద్ద వ్యవహారం చేసుకోండి. మీరు అనుకుంటే మనసు పూట, మనసులో రాత్రిపూట అనుకోండి, తెల్లారిపాటికల్లా అయిపోతూ ఉంటారు స్వామి. అయ్యా శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
తనకి మంచిగా అనిపించి నన్ను కూడా మళ్ళీ తీసుకొచ్చి పెట్టించారు సార్.
వారికి మంచిగా అనిపించడం వల్ల మిమ్మల్ని కూడా పంపించారా? ఓకే, మంచిగా అవుతుంది. చాలా
చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
చాలా పాజిటివ్, చాలా ఆనందంగా ఉన్నారా?
హ్యాపీ.
ఆనందం కొన్ని రోజులకి ఎట్లా ఉంటుందంటే రోజు పొద్దున్నే లేస్తే డ్యాన్స్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఏది చూస్తే అది ముట్టుకుంటే బంగారం అయిపోతుంది, ఏది చూస్తే అది సక్సెస్ అవుతుంటుంది. అమ్మవారు తన యొక్క వంద సింహం తలలతోటి మీ చుట్టూతో ఉండి అన్ని రకాలుగా కాపాడుకుతూ ఉంటుంది. అమ్మ మనసులో అనుకోండి చాలు. అయ్యా శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.